జై భీమ్. ఈరోజు దామోదరం సంజీవయ్య కీర్తిశేషులు ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రి నూట నాలుగవ జయంతి సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ జేఏసీలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి నాయకులు, వివిధ రాజకీయ పార్టీల వాళ్ళు అందరూ కలిసి కేక్ కట్ చేసుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ భారతదేశంలో డాక్టర్ దామోదరం సంజీవయ్య గారు అత్యంత నిజాయితీపరుడు, నీతిపరుడు. అఖిల భారత కాంగ్రెస్కి రెండు సార్లు అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. మరి ఆయన కేవలం దళిత ముఖ్యమంత్రి కాబట్టే ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కనీసము ఆయన విగ్రహాలు కూడా ఏర్పరచలేని స్థితిలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి చాలా దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నది. కావున వాళ్ళకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, అయ్యా మీరు ఈ వర్ధన్ జయంతిని వర్ధంతిని ఉన్న ఏదో ఒక కలెక్టరేట్లో రెవెన్యూ భవన్లో ఒక వంద రెండు వందల మంది మధ్య కాకోకుండా ఇది ఒక ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయనకి వచ్చే సంవత్సరమైనా మీరు ఇరవై ఆరు జిల్లాల్లో విగ్రహాలు ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా తెలంగాణలో కూడా విగ్రహాలు ఏర్పాటు చేస్తూ, దామోదర సంజీవయ్య వంటి పార్కును ఏర్పాటు చేస్తూ, దామోదర సంజీవ గారి జీవిత చరిత్రని ఐదవ తరగతి పాఠ్యపుస్తకంలో చేరుస్తూ విజ్ఞాన కేంద్రాలను నెలకొల్పాలని చెప్పేసి సమతా సైనిక్ దళ్, మాల మహానాడు, అన్ని ప్రజా దళిత సంఘాలు, ఎస్సీఎస్టీ జేఏసీ తరఫున మేము ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్, జై భారత్. జోహార్ డాక్టర్
వర్ధిల్లాలి దామోదర్ సంజీవయ్య గారి ఆశయాలు, వర్ధిల్లాలి దామోదర్ సంజీవయ్య గారి ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిస్తాం కీర్తిశేషులు దామోదర్ సంజీవయ్య గారి ఆశయాలను, కొనసాగిస్తాం దామోదర్ సంజీవయ్య గారి ఆశయాలను.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
అందరికీ జై భీమ్. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండవ ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ తొలి దళిత ముఖ్యమంత్రిగా పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారి నూట నలభై నాలుగవ నూట నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ ప్రకటించినటువంటి జయంతి ఉత్సవాలను ప్రతి జిల్లాలో కూడా జరపాలనేసి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగానే ఈ అనంతపురం జిల్లాలో జరిగినటువంటి ఈరోజు పండుగ వాతావరణము నెలకొనింది.
దామోదర సంజీవయ్య అనేటువంటి ఒక వ్యక్తి, ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిలాగా ఇక్కడ ఉన్నటువంటి దళితులలో దళితులలో ఒక ముఖ్యమంత్రిగా పదవిని అందుకొని సహాయ సహకారాలతో ఇక్కడ దళితులకు అనేది కాకుండా అనేక రకాలైనటువంటి వర్గాలకు కూడా చాలా చాకచక్యంతో తన మంత్రి పదవిని కొనసాగించుకుని తన ముప్పై ఎనిమిది సంవత్సరాలకే ఒక రాజకీయ ప్రవేశం చేసినటువంటి దళిత ముఖ్యమంత్రి మన దామోదర సంజీవయ్య గారు. ఇటువంటి యువకులలోనే ఒక ముఖ్యమంత్రి పదవిని చేపట్టి దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో తొలి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో పదవులు అందుకున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నిర్వహించినటువంటి దామోదర సంజీవయ్య గారి సంబంధించినటువంటి చరిత్రను కూడా పాఠ్యపుస్తకాలలో ప్రచురించి ప్రతి జిల్లాలోనూ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఆయన విగ్రహము అందుబాటులో ఉంచాలనేసి కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కళాకారులనే కాకుండా ప్రతి ఒక్కరు కూడా కుల సంఘాల నాయకులందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కలిసి ఈరోజు ఒక కలెక్టరేట్లో ఒక జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. అందుకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై దామోదర సంజీవయ్య గారికి, దామోదర సంజీవయ్య గారికి, Doctor B R Ambedkar, doctor B R Ambedkar, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.